అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 12వ పీఆర్సీ పే స్కేల్స్ అమలు ఎప్పటి నుంచి, పెండింగ్ డిఏ బకాయిలు, ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంచలనం. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. నిన్న ఐక్యవేదిక సమావేశం అయితే జరగడం జరిగింది. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా 12వ పీఆర్సీ తొందరగా అమలు అవ్వాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వానికి భజన చేస్తూ కొన్ని సంఘాలు దిగజారాయి. ప్రభుత్వ ఉద్యోగ సంఘాల ఐక్య అధ్యక్షుడు సూర్యనారాయణ. సో ప్రభుత్వ ఉద్యోగుల సర్వీసు అంశాలకు పరిష్కారం లభించకపోయినా, 1వ తేదీన వేతనాలు పెన్షన్లు రాకపోయినా కొన్ని ఉద్యోగ సంఘాలు ప్రభుత్వానికి ఆహా ఓహో అంటూ భజన చేస్తూ దిగజారిపోయాయని ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ మండిపడ్డారు. కడపలో ఆదివారం ఐక్యవేదిక ఆధ్వర్యంలో సదస్సు అయితే నిర్వహించారండి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల సమస్యలు పరిష్కరించడంలో ప్రభుత్వం విఫలమైంది. 11వ వేతన సవరణ డిఏ బకాయిలు ఇప్పటికీ చెల్లించలేదండి. ఇక 12వ పీఆర్సీ ఎప్పుడు ఇస్తారో తెలియడం లేదు. కంటింజెంట్స్ కాంట్రాక్ట్ ఉద్యోగులకు సంబంధించి 2000 మందిని మాత్రమే రెగ్యులరైజేషన్ చేశారు. మిగిలిన 1,00,000 మంది పరిస్థితి ఏమిటి? ఆర్టీసీలో పనిచేస్తున్న వారు ఏ పెన్షన్ పరిధిలోకి వస్తారో తెలియడం లేదు. గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగుల సర్వీసులపై నేటికీ స్పష్టత లేదు. ఆయా సమస్యలకు 30 ఉద్యోగ సంఘాల ఐక్యవేదిక ద్వారా పరిష్కారాలు సాధించేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నామని వెల్లడించడం జరిగింది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you friends, have nice day.